హాయ్ అండి, మీకు ఒకటి చూపించాలి. ఒకసారి ఈ చామంతి మొక్కను చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఇది జూలై ఎండింగ్, మరి ఈ సీజన్లో ఇది చెట్టు వచ్చి మాత్రం చాలా బాగా పూస్తుంది. చూడండి, చాలా మొగ్గలు ఉన్నాయి చూడండి ఒకసారి. నేను నైట్ తీస్తున్నానండి వీడియో, ఎందుకంటే పగలు వీడియో తీస్తే క్లారిటీ రావట్లేదు. ఈ ఫోన్ అసలు క్లారిటీ లేదు. చూడండి ఎంత బాగా పూసాయి కదా. చూడండి లాంగ్ నుంచి తీస్తాను, ఎన్ని మొగ్గలు ఉన్నాయో కనిపిస్తుంది కదా. ఇదే కాదండి, ఇక్కడ ఇంకా 2-3 మొక్కలకు కూడా ఇంకా మొగ్గలతో ఉన్నాయండి. అది కూడా వీడియో తీస్తాను. ఇది ఒకటి చూడండి, ఇది ఒక క్రీపరు. చూడండి ఇది ఎంత బాగా వచ్చిందో, మొగ్గలు ఉన్నాయి దీనికి కూడానే. చూడండి పైకి పెడతాను అలాగా, బాగుంది కదా. చూడండి మొగ్గలు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. దీనికి వర్షం పడుతుంది లైట్గా. ఇది బకెట్లో వేసానండి చూడండి మొక్కని, కానీ చాలా పెద్దగా అయింది మొక్క మాత్రం. కింద బకెట్లో వేసాను చూడండి. చూడండి ఎంత అందంగా ఉందో మొక్క. లాంగ్ నుంచి చూపిస్తాను. మా గార్డెన్లో బుద్ధుని విగ్రహం అండి, చూడండి ఒకసారి. నా గార్డెన్లో పెట్టుకున్నాను. ఇది బోన్సాయి రావి మొక్క, దాని కింద బుద్ధుని విగ్రహం పెట్టాను. చూడండి ఒకసారి. నా గార్డెన్ మీకు నచ్చింది అనుకుంటాను, నచ్చితే లైక్ కొట్టండి. చూడండి ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నవి చిన్నగా. చూడండి దీని పేరేంటో తెలియదు నాకు. ఇది ఎప్పుడు పూస్తూనే ఉంటుందండి ఈ మొక్క మాత్రం. ఇప్పుడు ఇక్కడ చూడండి, నా గార్డెన్లో వాటర్ ఫౌంటైన్, ఇది నేనే తయారు చేశాను. ఇక్కడ చేప కూడా ఉంది చూడండి ఒకసారి, కనిపిస్తుందా? వాటర్ ఫౌంటైన్ వాటర్ రన్ చేయలేదండి, ఆపేసాను, వాటర్ వర్షం పడుతుంది అనేసి. చూడండి ఫిష్ ఎంత బాగా ఆడుకుంటుంది కదా. హే చిచ్చు చూడు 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 చూడమ్మా.